Hi everyone, welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీకు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. అందరికీ హ్యాపీ సండే. సండే స్పెషల్ మీరు ఏం చేసుకున్నారో కూడా కామెంట్ అయితే చేయండి. మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చేసి మటన్ హెడ్ కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయితే చేశాను. వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నేను ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. మటన్ హెడ్ కర్రీ అనేది మరీ చిక్కగా గ్రేవీలా ఉంటే బాగుండదండి, కొంచెం సూప్లా ఉంటేనే బాగుంటుంది. జలుబు చేసినప్పుడు ఇలాగ వేడివేడిగా చేసుకొని తింటే మాత్రం జలుబుతో గిట్టే మాయమైపోతుంది. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నేను డెలివరీ అయినప్పుడు మా హస్బెండ్ అయితే మటన్ హెడ్ కర్రీ అయితే ఎక్కువ తెచ్చేవాళ్ళు. మటన్ హెడ్ కర్రీ తింటే పిల్లలు తల నిలుపుతారనేసి అనేవాళ్ళు. అందుకని మా హస్బెండ్ అయితే మటన్ హెడ్ కర్రీ అయితే తెచ్చేవాళ్ళు. నాకు అస్సలు నచ్చేది కాదనమాట. అసలు తినేదాన్ని కాదు. తేడం అయితే నా కోసమే తీసుకొచ్చేవాళ్ళు, కానీ తినేదాన్ని కాదు. కానీ నేను ఈ మధ్యకాలంలో వండటం నేర్చుకున్న తర్వాత మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడివేడిగా తింటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. వేడివేడిగానే తింటే బాగుంటుంది. బాగా రొంప చేసినప్పుడు అసలు వేడి వేడిగా ఇలా సూప్ చేసుకొని వేడి వేడి అన్నంలో వేడి వేడిగా కర్రీ వేసుకొని తింటే మాత్రం అసలు సూపర్ ఉంటుందండి. నిజం చెప్తున్నాను, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. మాటలు అయితే ఉండవు, మాట్లాడుకోవటాలు లేవు. మటన్ హెడ్ కర్రీ ఎప్పుడైనా హాట్ వాటర్లో అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. వేడి నీళ్ళల్లో వేసుకొని నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇక్కడైతే వేడి నీళ్ళు అయితే పెట్టాను. అందులో మటన్ హెడ్ వేసి అయితే మంచిగా క్లీన్ చేసుకుంటాను. అలా క్లీన్ చేసుకుంటే దానిలో ఉన్న డస్ట్ అంతా పోయి నీట్గా అయితే ఉంటుంది. ఇక్కడైతే వేడి నీళ్ళల్లో వేసి ఒక 10 నిమిషాలు అయితే ఉంచాను. ఉంచిన తర్వాత నీట్గా అయితే క్లీన్ చేసుకొని అయితే కర్రీ అయితే చేస్తాను. చాలామంది ఏం చేస్తారంటే మటన్ హెడ్ అనేది ఎప్పుడు నార్మల్గా కడిగేసి వండేస్తూ ఉంటారు. అలా వండితే టేస్ట్ బాగుండదండి. ఎప్పుడైనా హాట్ వాటర్లో వేసుకుంటే అందులో ఉన్న డస్ట్ అంతా పోయి మనకి నీట్గా క్లీన్ అవుతుంది. కర్రీ చేసుకున్నప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. మటన్ హెడ్ అనేది కొంచెం ముదురు మాంసం అండి. అందుకనే నేను కుక్కర్లో అయితే చేస్తున్నాను. స్టవ్ మీద అయితే కుక్కర్ గిన్నె అయితే పెట్టాను. అందులోకైతే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని మంచిగా వేపుకోవాలి. అలాగే అందులోకి అయితే పావు స్పూన్ అయితే పసుపు అయితే వేసుకున్నాను. రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఉల్లిపాయ ముక్కలు అయితే త్వరగా మగ్గుతాయండి. ఇక్కడైతే నేను అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గించుకుంటాను. కుక్కర్ మూత పెట్టి అయితే ఒక 5 నిమిషాలు అయితే మగ్గించుకుంటాను. మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. అందులోకైతే 1 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే నేను వేపుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా ఫ్రై అయిందండి. అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న మటన్ హెడ్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మటన్ హెడ్ వేసుకొని కర్రీని అయితే తిప్పుకొని ఒక 10 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. చాలామందికి మటన్ కర్రీ అన్నా, మటన్ హెడ్ కర్రీ అన్నా, కాళ్ళ సూప్ అన్నా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. కానీ చాలామంది ఒక్కొక్క వాళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు. కానీ చేసే ప్రాసెస్లో చేస్తే మాత్రం చాలా బాగుంటాయండి కర్రీస్ మాత్రం. చాలా ఇష్టంగా తినొచ్చు. జలుబు దగ్గు ఉన్నప్పుడు మాత్రం ఈ మటన్ హెడ్ కర్రీ చేస్తే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మటన్ హెడ్ అయితే మగ్గిందండి. అందులోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే టమాటా ముక్కలు అయితే వేసుకున్నాను. టమాటా ముక్కలు వేసుకొని కర్రీని అయితే ఒక 10 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఆ టమాటా ఫ్లేవర్ కూడా కర్రీకి పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే టమాటా వేసాను కదా, కుక్కర్ మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే మగ్గనిస్తాను. ఈ లోపు అయితే మనకి టమాటా కూడా మగ్గి మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే అందులోకైతే 1 స్పూన్ అయితే ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కారం అయితే యాడ్ చేసుకుందాము. మటన్ హెడ్ కర్రీలో టమాటా ఇష్టం లేని వాళ్ళు దోసకాయ వేసుకొని అయితే చేసుకోండి. అలా చేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఏదో ఒక వెజిటేబుల్ వేసుకుని చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ధనియాల పొడి వేసిన తర్వాత రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను కారం అయితే కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను. 3 స్పూన్స్ అయితే కారం అయితే వేసాను. కారం వేసుకుని కర్రీని అయితే తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అందులోకైతే వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. మటన్ కానీ మటన్ హెడ్ కానీ మటన్ కాళ్ళు కానీ ఎక్కువగానే ఉడకడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి. ఇక్కడైతే ఒక 5 విజిల్స్ అయితే రానిస్తాను. ఇక్కడైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక 5-6 విజిల్స్ అయితే రానిస్తాను. అందులోకైతే వాటర్ అయితే యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత కుక్కర్ మూత అయితే పెట్టి ఒక 6 విజిల్స్ అయితే రానిస్తాను. ఈ లోపు అయితే మనకి మటన్ అనేది మంచిగా ఉడుకుతుంది. కుక్కర్ కింద 6 విజిల్స్ అయితే వచ్చినాయండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాము. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కుక్కర్ ఆవిరి ఉంటుంది కదా, రిమూవ్ అవ్వడానికి అయితే కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేద్దాము. ఈ లోపు అయితే నేనైతే పక్కనైతే పెట్టుకున్నాను. కుక్కర్ కింద ఆవిరైతే రిమూవ్ అయిందండి. ఆవిరంతా రిమూవ్ అయిన తర్వాత కుక్కర్ మూత అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత కర్రీ అనేది ఈ విధంగా ఉంటుంది. నేనైతే బ్రెయిన్ అయితే ముందుగా వేయలేదండి. ఇప్పుడైతే బ్రెయిన్ అయితే వేసుకుందాము. ఎందుకంటే మనకి మసాలా వేసి కొత్తిమీర వేస్తాం కదా, ఈ లోపు మనకి బ్రెయిన్ కూడా మంచిగా ఉడుకుతుంది. అందులోకైతే బ్రెయిన్ అయితే యాడ్ చేశాను. బ్రెయిన్ వేసి అందులోకైతే మంచిగా ఉడకనిస్తాను. ఇలా ఉడుకుతున్న కర్రీని అయితే ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకుందాము. ఇక్కడైతే నేను ఉప్పు కారం అయితే చెక్ చేస్తున్నాను. నాకు ఆల్మోస్ట్ అయితే అన్నీ సరిపోయినాయండి. ఫైనల్గా అయితే కొత్తిమీర గరం మసాలా అయితే యాడ్ చేసుకుంటాను. ఈ లోపు మనకి బ్రెయిన్ వేసాం కదా, ఆ బ్రెయిన్ కూడా ఉడుకుతుంది. బ్రెయిన్ అనేది పులుసులో వేసాం కదా, పులుసులో ఉడికి మనకి ఉప్పు కారం పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే అందులోకైతే ఫైనల్లీ అయితే కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర వేసుకొని కర్రీని అయితే 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఆ ఫ్లేవర్ కూడా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. చివరిగా మనమైతే మటన్ మసాలా అయితే యాడ్ చేసుకుందాము. అలాగే అందులోకైతే ఫైనల్లీ అయితే మటన్ మసాలా అయితే వేస్తున్నాను. మటన్ మసాలా వేసుకున్న తర్వాత కర్రీని అయితే 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఆ మసాలా ఫ్లేవర్ కూడా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. మటన్ హెడ్ కర్రీ ఎప్పుడైనా సూప్ లాగే ఉండాలండి, మరీ థిక్గా గ్రేవీ లాగా ఉంటే బాగోదు. కొంచెం సూప్ లాగా ఉంచుకొని వేడి వేడి అన్నంలో తింటే మాత్రం టేస్ట్ అయితే బాగుంటుంది.
యమ్మీ యమ్మీగా వేడివేడిగా ఉండే మటన్ హెడ్ కర్రీ అయితే రెడీ అయిందండి. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం గొంతు నొప్పి అయితే ఇట్టే మాయమైపోతుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. నాకైతే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.